మామూలు నిబంధన అయితే బూత్ లోపల ఇట్లాంటి గొడవ జరిగితే ఖచ్చితంగా రీపోలింగ్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
7 చోట్ల ధ్వంసమైనాయి ఒక్క మాచర్లలో.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర వ్యాప్తంగా 9 చోట్ల ధ్వంసమైనాయి ఈవీఎం.
ఈవీఎంలు. హ్మ్. హ్మ్.
అలాగే పోలింగ్ బూత్ లోపల ఘర్షణలు 20 చోట్ల జరిగినాయి.
హ్మ్.
20 చోట్ల పోలింగ్ బూత్ లోపల కొట్టుకున్నారు, వీళ్ళని కొట్టబోవడం ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
అలాంటి చోట్ల ఆటోమేటిక్గా ఆపేయాలి, అవి జరగల.
హ్మ్. ఎమ్మెల్యేల అధికార దాహం ఎంతవరకు చూడొచ్చు ఇక్కడ? వాళ్ళు ఆవేశపడడం, కంట్రోల్ చేయాల్సింది వాళ్ళే ఈవీఎంలు పగలగొట్టడం.
ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్యే చేసుకొచ్చిందైనా లేకపోతే ఎవరు చేసినా సరే, ఏ ప్రతిపక్షం చేసినా ఈవీఎం ధ్వంసం చేయడం అంటే అహంకారం, ఆధిపత్య ధోరణి, లేదంటే అసహనం, పరిస్థితి తమ అదుపు తప్పిపోతుంది అన్నటువంటి ఆందోళన.
ప్రతిపక్షంలో చేసిన. హ్మ్. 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 కానీ ఒకటి ఇక్కడ డౌట్ ఏంటంటే, ఇప్పుడు సిట్లో ఈ వీడియో బయటపడింది, కానీ సమస్యాత్మక ప్రాంతాల్లో మీరు చెప్పినట్టు 107 సమస్యాత్మక ప్రాంతాల్లో 9 చోట్ల ఈవీఎంలు పగిలినా, 7 చోట్ల పగిలినా అక్కడ ఏం జరిగింది అనేది అక్కడ కన్సైడ్ ఎవరైతే ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది, ఈసీకే తెలుస్తుంది. ఇప్పటి వరకు ఆ పోలింగ్ బూత్ సంబంధించిన ప్రిసైడింగ్ ఆఫీసర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అదే కదా ఇప్పుడు అసలు బేసిక్గా ఏమైందంటే
అంటే విషయాన్ని దాయాలనుకున్నారా?